అందరికీ నమస్కారం. నేను శైలజ, కౌముది ఛానల్. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి బోనాల పండుగ జంతు వధ. ఇది కొంచెం సీరియస్ టాపిక్. ఈ ఆషాఢ మాసంలో మనం తెలుసుకోవాల్సిన ఒక మంచి టాపిక్. సో మనం ఈరోజు బోనాలు ఫెస్టివల్ గురించి తెలుసుకోబోతున్నాం. ఓకే. సో ఇది మన హిందువుల యొక్క సాంప్రదాయ పద్ధతిలో మనం జరుపుకునే తెలంగాణ వాళ్ళ స్పెషల్ బోనాల ఫెస్టివల్. ఓకే. సో ఇది మనం హైదరాబాద్ సిటీలో చాలా వైభవంగా జరుపుకుంటామండి. మనం ఈ బోనాల ఫెస్టివల్ని ముఖ్యంగా మహాకాళి అమ్మవారి కోసం మనం ఎన్నో ఆఫర్స్ని ఇస్తూ ఉంటాం అన్నమాట. రకరకాల పద్ధతిలో మనం సమర్పించుకోవడం జరుగుతుంది. రకరకాల కానుకలను మనం సమర్పించుకోవడం జరుగుతుంది. అందులో ఇంకొక పద్ధతి యానిమల్ సాక్రిఫైస్. యానిమల్ సాక్రిఫైస్ అంటే ఒక జంతువుని వధించడం. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు మనకు కనిపించేది అక్కడక్కడ మేకలను ఇంకా మన కోళ్లను అనేది వధించడం జరుగుతూ ఉంటుంది. మనం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం కదా. సో అదనేది ఎందుకు జరుగుతుంది, రీజన్స్ ఏంటి, ఎందుకు జరుపుకోవాలి అలాగా, జంతువులను ఎందుకు బలి ఇవ్వాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇది మన ట్రెడిషనల్ హిందూ ఫెస్టివల్. మనం ఇది ఎందుకు జరుపుకుంటున్నాము అంటే ముఖ్యంగా మనం మన పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయాలను మనం పాటిస్తూ ఉన్నాము. ఈ సాంప్రదాయలు మనకు పెద్దలు అందించినవే, చాలా ముఖ్యమైనవే. కానీ ఇందులో కొన్ని మాత్రం, జస్ట్ కొన్ని మాత్రం మనం జరుపుకోవాలా వద్దా అని మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. మనకు 2015వ సంవత్సరంలో మనకు ఈ హైకోర్టు వాళ్ళు, తెలంగాణ హైకోర్టు వాళ్ళు దేవాలయాల్లోనూ ఎక్కడైనా కూడా బోనాల పండుగ సమయంలో జంతువధను చేయకూడదు అని చెప్పి చెప్పారనమాట. ముఖ్యంగా గుళ్ళ దగ్గర మనకు ఈ జంతువధన అనేది నిషేధించాము అని చెప్పి మనకు చాలాసార్లు చెప్పారు. ఎందుకు అంటే చాలామంది జంతు ప్రేమికులు, మన యానిమల్ వెల్ఫేర్ వాళ్ళు చాలామంది కూడా ఎన్నో కాంట్రవర్షియల్గా ప్లస్ వాళ్ళ డిబేట్స్లో అడగడం జరిగింది. ఇది ఒక కాంట్రవర్షియల్ టాపిక్ అన్నమాట. దీనిపైన నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. సో ఈ జంతువధ అనేది ముఖ్యంగా చాలా హింసాత్మకరమైనది. ఒక ప్రాణాన్ని తీసుకోవడం అనేది చాలా బాధాకరమైనది. సో అందువల్ల ఈ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు మనకు ముఖ్యంగా హైకోర్టు ద్వారా హైకోర్టుని ఆశ్రయించి ఇలాంటి జంతు వధలను నిర్మూలించాలి, కంప్లీట్గా నిషేధించాలి అని చెప్పి కోరడం జరిగింది. ఆ తర్వాత 2020లో ఈ తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కూడా మనకు అధికారికంగా కూడా ప్రకటించడం అనేది జరిగింది. ఏ దేవాలయాల్లోనూ కూడా ఈ బోనాల పండుగ సమయంలో జంతువధను నిషేధించాలి, మేకలను కోళ్లను వధించడాన్ని నిషేధించాలి అని చెప్పి మనకు, ఎందుకంటే అది హింసాత్మకరమైనది కదా, బాధాకరమైనది కాబట్టి దాన్ని నిర్మూలించాలి, కంప్లీట్గా నిషేధించాలి అనేది చెప్పడం జరిగింది. సో చాలామంది భక్తులు కూడా దేవాలయ కమిటీ వాళ్ళు కూడా ఈ జంతువధకు బదులు మీరు పళ్ళను పువ్వులను సమర్పించవచ్చు, దానికి ప్రత్యామ్నాయంగా మీరు అమ్మవారికి ఏదైనా ఇవ్వాలి అనుకుంటే, ఏదైనా మీ భక్తిని చూపించాలి, అమ్మవారికి ప్రసాదంగా ఏదైనా అర్పించాలి అని అనుకున్నప్పుడు మీరు పళ్ళను పువ్వులను కూడా సమర్పించుకోవచ్చు అని చెప్పి మనకు అధికారికంగా కూడా ఈ తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు, మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు చెప్పడం జరిగింది. అయినా కూడా అవేవి మన వాళ్ళు పట్టించుకోరు. సో ఈ జంతువధ ఉత్పత్తి మరియు ప్రాముఖ్యత అనేది మనం తెలుసుకుందాం. బోనాల పండుగలో జంతువధను ప్రాచీన సాంప్రదాయాలు మహాకాళీ దేవతకు అర్పించడానికి సంబంధించిందనమాట. సో ఇదంతా మన ప్రాచీన సాంప్రదాయం. ఇదంతా ఈ జంతువధ అనేది మన ప్రాచీన సంప్రదాయం. ఇదంతా కూడా ఎప్పటి నుండి వస్తుంది, ఏ కాలం నుండి వస్తుంది అని మనం తెలుసుకోవాలనుకుంటే ఇది కాకతీయుల కాలం నాటి నుండి కూడా ఈ పద్ధతి అనేది కొనసాగుతూ వస్తుంది. సో దీని ప్రాముఖ్యత ఏంటి? జంతువధ సమాజానికి శుద్ధి చేస్తుంది, సమాజాన్ని శుద్ధి చేస్తుందని అనుకుంటున్నారనమాట. ఈ జంతువధను చేసే వాళ్ళు ఏమని అనుకుని చేస్తున్నారు, దాని మూల ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఉద్దేశము అని అంటే గనక జంతువధ సమాజాన్ని శుద్ధి చేస్తుందని అనుకుంటున్నారు, చెడు ఆత్మలను దూరం చేస్తుంది అని అనుకుంటున్నారు, దీనివల్ల మనకు ఏదో శ్రేయస్సు జరుగుతుంది అని ఒక వాళ్ళు నిర్ధారణకు వచ్చి ఈ విధంగా దేవతకు భక్తి రూపంలో వాళ్ళు కృతజ్ఞతను తెలుపుకోవాలి అని వాళ్ళ ముఖ్య ఉద్దేశంతో ఈ జంతువధన అనేది చేయడం జరుగుతుంది.
కానీ ఈ జంతువధలో చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా మన పూర్వీకులు చాలా రకాలుగా చేసేవాళ్ళు. వాళ్ళకు అవైలబిలిటీలో వాళ్ళ ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రసాదంగా అమ్మవారికి సమర్పించడం అనేది పురాతన కాలం నుండి వస్తుంది, మన పెద్దల నుండి వస్తుంది. వాళ్ళ ఇంట్లో సపోజ్ మేకలు ఉన్నాయి, మేకను ఇచ్చేవాళ్ళు. కోళ్ళు ఉన్నాయి, ఏది ఉంటే అది అనమాట. వాళ్ళ ఇంట్లో పళ్ళు ఉన్నాయి, పళ్ళు ఉంటే పళ్ళు సమర్పించేవాళ్ళు. అలా ఒక సాంప్రదాయంగా వస్తుందే కానీ ఏ దేవత కూడా నాకు ఈ జంతువుని బలి ఇవ్వండి అని చెప్పి కోరింది లేదు. ఎక్కడా కూడా అలా రాసి లేదు. సో నెక్స్ట్ మనం చెప్పుకున్నట్టయితే మన తెలంగాణలో ఉన్న ఆచారాలు ఏంటి, ఆ ఆచారాలు మనకి ఏం చెప్తున్నాయి, గుళ్ళల్లో ఉండే పూజారులు ఇప్పుడు అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకి ఏం చెప్తున్నారు, ఏం చేయమని చెప్తున్నారు, మన పూర్వీకులు ఇలా చేసేవాళ్ళు, మరి ఇప్పుడు మనం ఏం చేయాలని చెప్తున్నారు? ప్రథమంగా ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ బలి ప్రక్రియ ఏదైతే ఉందో, వాళ్ళు ఎలా చేసేవాళ్ళు? ఒక పర్సన్, ఒక వ్యక్తిని దేవాలయంలో ఈ జంతువధ కోసం ప్రత్యేకంగా ఒక మనిషిని ఉంచి ఇది వరకట చేసేవాళ్ళు. ఎలా చేసేవాళ్ళు? ఆ జంతువుని ఏ జంతువునైతే బలి ఇవ్వాలి అని అనుకుంటున్నారో ఆ జంతువుకి కుంకుమ రాయటం, పసుపు రాయటం, పువ్వులతో అలంకరించడము, తర్వాత దాన్ని వధించిన తర్వాత దాని మాంసాన్ని భక్తులకు ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు, పంపిణీ చేసేవాళ్ళు అన్నమాట. సో ఇలా మన ఆచారం అనేది వస్తుంది. సాంప్రదాయాలు, ఆచారాల కింద ఈ విధంగా చేసేవాళ్ళు కొన్ని దేవాలయాల్లో, అన్ని దేవాలయాల్లో కాదండి, తెలంగాణలో ఉన్న కొన్ని ప్రాంతాల్లో కొన్ని దేవాలయాల్లో మాత్రమే. నేను పర్టికులర్గా ఈ దేవాలయము, ఈ ప్రాంతము అని చెప్పడం లేదు. సో ఇక్కడ ప్రస్తుత పరిణామము ఈ విధంగా నడుస్తుంది. ఈ జంతు వధపై నిత్యం కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయండి, డిబేట్స్ జరుగుతూనే ఉన్నాయి. కాంట్రవర్షియల్ టాపిక్ ఇది చాలా. కానీ ఈ యానిమల్ వెల్ఫేర్ అండ్ సేఫ్టీ వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళు కోరుకునేది ఏంటంటే, ఇవి మూగజీవులు, వాటికి రక్షణ అవసరము, అవి భయాందోళనకు గురవుతాయి, మనం వాటిని చంపకూడదు, వాటి ప్రాణాన్ని తీయకూడదు అనేది వీళ్ళ ముఖ్య ఉద్దేశం అన్నమాట.
వాటి వాటి హక్కులు వాటికి ఉంటాయి. జంతువు అన్న తర్వాత వాటి హక్కులు వాటికి తప్పకుండా ఉంటాయి అన్నమాట. వాటిని బ్రతకనివ్వాలి. సో జంతువధ యొక్క వివిధ సాంప్రదాయాల్లో ఉన్న ప్రాముఖ్యత కూడా తెలుసుకుందాం. ఇంకా ఏమేం చేసేవాళ్ళు? ఏదైనా పాపం చేసినప్పుడు, అమ్మో మేము పాపం చేసాము, మనం ఇలా బలి ఇచ్చేస్తే మనకి దాని నుంచి ఉపశమనం కలుగుతుందేమో అని చెప్పేసి అలా కూడా బలి ఇచ్చేవాళ్ళు. ఇంకొకటి శుద్ధి కోసం గృహప్రవేశాలు చేసినప్పుడు అక్కడ ఏవైనా చెడు ఆత్మలు అన్నవి ఉంటే వాటిని తరిమి కొట్టడం కోసం లేదా వాటికి శాంతి కోసం కూడా ఇలా చేసేవాళ్ళు. సో నెక్స్ట్ భక్తి, వాళ్ళ భక్తిని తెలపడంలో, కృతజ్ఞతను తెలపడంలో కూడా వాళ్ళు ఈ విధంగా చేసేవాళ్ళు. ఇది ఒక సాంప్రదాయంగా భావిస్తూ ప్రతి సంవత్సరం ఇవ్వాలి, జంతు బలిని ఇవ్వాలి అని అనుకుని చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొందరు దీన్ని ఒక ఆహారంగా అందరికీ పోషణగా అందించాలి అని చెప్పి ఇలా దేవతకు వాళ్ళు బలి ఇచ్చి అందరికీ ప్రసాదంగా పంచుతూ ఇదే ఆహారంగా పోషణగా అనుకుని చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో ఆధ్యాత్మిక అభివృద్ధి అంటే ఇలా చేయడం వల్ల, ఈ జంతు బలిని ఇవ్వడం వల్ల అమ్మవారు శాంతించి అందరిలో ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది అని అనుకుని చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇంకా సమాజంలో రిలేషన్షిప్స్, సంబంధాలు, సమాజంలో ఒక మంచి సంబంధాలు నెలకొల్పుకోవడం కోసం కూడా ఈ విధంగా చేసేవాళ్ళు. ఇది ఒక పూర్వీకుల పూజగా కూడా వస్తుంది. ఇది తప్పకుండా ఇలా ఒక మేకనో కోడినో పూజించి అది అమ్మవారికి సమర్పించాలి అన్నట్టుగా కూడా ఇది ఇంకొక సాంప్రదాయంగా కూడా అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇది మనము సైంటిఫిక్గా ఆలోచించినట్టయితే గనక దీంట్లో కొంతమంది సైంటిఫికల్గా కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మనం ఏం చెప్పాలి అని అనుకున్నామంటే, సో ఇక్కడ విజ్ఞానపరమైన అంశాలు, జంతు సంఖ్య నియంత్రణ అంటే జంతువుల సంఖ్య పెరగకుండా నిరోధించడానికి కూడా ఈ విధంగా జంతు బలిని చేసేవారు. ఆహార వనరులను పెంచుకోవడం కోసం కూడా, సామాజికంగా మాంసం అందించడం కోసం కూడా వాటిని ఎక్కువగా ఉత్పత్తి చేసేవాళ్ళు, ప్రొడక్షన్ చేసేవాళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ వ్యాధిగ్రస్తమైన జంతువులను తొలగించడం కోసం కూడా ఆ విధంగా జంతు బలిని అనేది ప్రోత్సహించేవాళ్ళు. ఇది సైంటిఫికల్గా గనక ఆలోచించుకున్నట్టయితే. పోషక పదార్థాల చక్రం అంటే ఇది ఒక ఒక సైకిల్ అన్నమాట. దీనివల్ల మనకు రెగ్యులర్గా డైలీ లైఫ్లో పోషక పదార్థాలు అందుతాయి అని అనుకుని మాంసాన్ని తినేవాళ్ళు ఉన్నారు చాలా మంది కూడా. మానసిక సాంత్వన. సో ఇలా మనం ఎప్పుడైనా అమ్మవారికి మొక్కులు కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మొక్కులు కోరుకున్న వాళ్ళు అమ్మవారికి జంతు బలిని అందించి అప్పుడు వాళ్ళు మానసిక స్వాంతన అనేది పొందుతారనమాట. మానసిక సాంత్వన అనేది పొందుతారు. సో నెక్స్ట్, సో ఈ బోనాల పండుగలో జంతువధ గురించి మనం ఇప్పుడు సమాచారాన్ని తెలుసుకున్నాం. ఇప్పటిదాకా నేను మీకు ఎందుకోసం చేస్తారు జంతు బలులు, మనకి ఏ విధమైన సాంప్రదాయాలుగా వచ్చి అవి ప్రాముఖ్యతను అందుకున్నాయి, ఎందుకు ఈ జంతు బలి అనేది ప్రాముఖ్యానికి చోటు చేసుకుంది అనేది మనం ఇప్పటిదాకా తెలుసుకున్నాము. ఈ పండుగని చాలా మంది మహిళలు ఎంతో ఆనందంగా జరుపుకుంటారండి. ఇది చాలా నమ్మకాన్ని, అమ్మవారిపై ఉన్న నమ్మకాన్ని, మన ఆత్మవిశ్వాసంతో ఆమెకు మనం అందించే ఆహారం కానీ లేకపోతే పూలు, పళ్ళు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. ఈ జంతు బలులు అనేవి అమ్మవారికి బాధను కలిగిస్తుందే తప్ప ఆనందాన్ని కలిగించదు. సో ఇలా మహిళలంతా తలపై బోనంను ఉంచుకొని పాటలు పాడుతూ, నాట్యం చేస్తూ, సో అలా ఆడుతూ అమ్మవారికి ఆ బోనం తీసుకొస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. సో ఇప్పటిదాకా మనం తెలుసుకున్నాము, ఈ ఆరిజిన్ గురించి తెలుసుకున్నాము, సిగ్నిఫికెన్స్ గురించి తెలుసుకున్నాము. మనము ఎన్ని రకాల యానిమల్ సాక్రిఫైస్ అనేది జరుగుతుంది అనేది కూడా మనం తెలుసుకున్నాము. మనకి మేకలు, ఈ కోళ్ళు కాకుండా మనకు దున్నపోతులు కూడా బలిచ్చేవాళ్ళు అప్పట్లో. So rituals and practices. So దీనిపైన మనము ఎలాంటి రిచువల్స్ చేసేవాళ్ళం, ఎలాంటి ప్రాక్టీసెస్ చేసేవాళ్ళము అని అంటే, సో మనం యానిమల్కి కుంకుమ, పసుపు అది ఉంచి మెళ్ళో ఒక గార్లాండ్, పూలదండ వేసి మనం అమ్మవారికి బలి ఇచ్చేవాళ్ళం అన్నమాట. సో అదంతా ఒక ప్రసాదంగా అందరికీ అందించేవాళ్ళం. ఇది ఒక కాంట్రవర్షియల్ టాపిక్ అని నేను ముందే చెప్పానండి. సో నేను అన్నీ డిస్క్రైబ్ చేసేసాను మీకు ఇది ముందే. సో ప్యూరిఫికేషన్ కోసము, ఇంకా ఫర్టిలిటీ కోసము, వాళ్ళ భక్తిని చూయించడంలో, సో ఇంకా ఫుడ్ అండ్ నరిష్మెంట్, పోషణ కోసం, ఆహారం మరియు పోషణ కోసము, ఇలా చాలా రకాలుగా కూడా మనము మన తెలంగాణ ప్రజలంతా కూడా అమ్మవారికి జంతు బలిని అమ్మవారికి ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనం ఫైనల్గా కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఫైనల్గా కొన్ని విషయాలు తెలుసుకుందాము. సో ఈ పండుగ ప్రాచీన సాంప్రదాయాలను కలిగి ఉందండి. ఈ జంతువధ అనేది ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో వేల సంవత్సరాలుగా కూడా మనకి అదొక భాగంగా వస్తుంది. ఈ పండుగలో, ఈ ఉత్సవంలో ఒక భాగంగా వస్తుంది. కానీ ఇది చాలా బాధాకరమైన విషయం. సో మనం జంతువుని బలి ఇవ్వడం అనేది అమ్మవారు శాంతిస్తుంది, ఏదో దోషం పోతుంది, బలిని ఇస్తే ఇంట్లో శాంతి నెలకొంటుంది, ఆత్మలు శాంతిస్తాయి, ఇలా ఎన్నో అపోహలు ఉన్నాయండి. ఈ పద్ధతి ఎంతవరకు న్యాయమైంది, ఎంతవరకు ధర్మమైంది? ఇలా మూగజీవాలను వాటి ప్రాణాలను బలి ఇచ్చి ఏ దేవుడు ఏ ధర్మంలో చెప్పాడు ఇలా ప్రాణాలను వాటి ప్రాణాలను బలిగా ఇవ్వమని? ఏ దేవుడు ఏ ధర్మంలో చెప్పాడు మనకి? సో ఈ కాలంలో ఇలాంటి పద్ధతులన్నీ మనము వ్యతిరేకించాలండి. చాలామంది వ్యతిరేకిస్తున్నారు వీటిని. మరి దానికి బదులుగా మనం ఏం చేయాలి? గుళ్ళో అమ్మవారికి పళ్ళు పూలు నైవేద్యంగా ఇవ్వచ్చు. బోనంలో పెట్టిన ఆహారం సరిపోతుంది కదా అమ్మవారికి. గుళ్ళ వద్ద ఇలాంటి జంతు బలులను సమర్పించి గుళ్ళను అపవిత్రం చేస్తున్నారు. సో గుడులు, పూజారులు వీళ్ళంతా కూడా ఈ జంతు బలులను నిషేధించారు చాలా గుళ్ళల్లో కూడా మనం తెలుసుకున్నట్టయితే. సో అందరూ ఆలోచించి ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పండుగ ఉత్సవాలను ఆనందంగా నిర్వహించండి, కానీ జంతువధను మానుకోవాలని ప్రభుత్వాలు మనకు సూచిస్తున్నాయి. దీనికి అనుగుణంగానే దేవాలయాలు మరియు భక్తులు కూడా జంతువధకు బదులు ప్రత్యామ్నాయ పద్ధతులను అనుసరిస్తున్నారు. పండుగ ఉత్సవాల యొక్క మూల పురాణాలను కొనసాగిస్తూ సమాజానికి సరైన మార్గాలను ప్రోత్సహించడానికి ఈ మార్పులు చేయడం చాలా అనివార్యమైంది. ఇవి మనం పరిశీలించేటప్పుడు పండుగల సాంప్రదాయాలకు, మానవతా విలువలకు మధ్య సమతుల్యతను సాధించడం చాలా ముఖ్యమైన విషయం. సపోజ్ మీరు ఆల్రెడీ అమ్మవారికి మేము మొక్కామండి, మేము జంతు బలిని ఇవ్వక తప్పదు, లేదా మాకేదో చెడు జరుగుతుందేమో అని అనుకునే వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఏమైనా సరైన పద్ధతులు ఉన్నాయా దీనికి బదులుగా అనే సందేహం ఎప్పుడైనా వచ్చిందా మీకు? దానికి బదులుగా ఇంకేదైనా చెయ్యొచ్చు కదా. అమ్మవారు అడిగారా జంతువును బలివ్వమని? అమ్మవారు అడిగారా? లేదు కదా. సో మరి అలాంటప్పుడు దానికి వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా అని వెతికే ప్రయత్నం మనం ఎప్పుడైనా చేశామా? లేదు.
ఇప్పుడు మీకు దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, చెట్లు ఉన్నాయి. చెట్లకి పళ్ళు కాయలు కాస్తాయి. ఆ కాయలను మనం ఎప్పుడు కోస్తాము? పూర్తిగా పండిన తర్వాత 4 రోజుల్లో రాలి కింద పడిపోతుంది అని అనుకున్నప్పుడు ఆ కాయను మనం ముందే కోసేస్తాం. కాబట్టి దానికి దోషం కానీ కర్మలు కానీ వర్తించవన్నమాట. ఇప్పుడు చెట్టు పైన ఆ కాయను కోయకుండా అలాగే వదిలేస్తే ఏమవుతుంది? అది భూమిపై పడి గాయపడి, సో అది కాయ అనేది దెబ్బతింటుంది. సో భూపతనం అనేది అవుతుంది అనమాట. కాబట్టి మనం ఆ చెట్ల నుంచి కోసిన పళ్ళను, కొబ్బరికాయలను, గుమ్మడికాయలను, నిమ్మకాయలను అమ్మవారికి జంతువధ బదులుగా, అమ్మవారికి ఇచ్చే జంతువధ బదులుగా దానికి ప్రత్యామ్నాయంగా ఇవి సమర్పిస్తున్నాము అని అమ్మవారిని ప్రార్థించండి మీరు. అమ్మ, మేము ఈ జంతువధ బదులుగా మీకు ఇవే నీకు ఆహారంగా సమర్పిస్తున్నాము, నీకు కానుకగా సమర్పిస్తున్నాము అని చెప్పి అమ్మవారిని ప్రార్థించండి. అంతేగాని దయచేసి ఎవ్వరూ ఇది తప్పు అని తెలిసిన తర్వాత కూడా జంతువధ గుళ్ళలో సమర్పిస్తే అది కర్మం చేసిన వాళ్ళం అవుతాం కదా మనము. సో అది మీరు ఒక పాప కర్మ చేసినట్టే. ఎందుకు అంటే మీరు దేన్నైతే బలి ఇవ్వాలని అనుకుంటున్నారో అది కూడా మనలాగే ప్రాణము ఉన్న ఒక జీవి. మనిషిని చంపితే అది హత్య అంటున్నాం కదండి. తనంతట తాను చనిపోతే అది ఆత్మహత్య అంటున్నాం. అదే మనిషి వృద్ధుడై చనిపోతే మనకు ఎటువంటి కర్మ అనేది ఉండదు. అదే విధంగా మనము మనలాగే ప్రాణము ఉండి ఇంకా జంతువు యొక్క ఆయువు తీరక ముందే దాని ప్రాణాన్ని మనం చేతులారా తీస్తున్నాం. మరి అటువంటప్పుడు మనం పాపకర్మ చేస్తున్నట్టే కదా. దాని ఆయువు తీరక ముందే దాన్ని చంపితే హత్య అవుతుంది. దానికి మనం కర్మ అనుభవించాల్సి వస్తుంది కదా. సో ఈ కర్మలు చేసినందువల్ల మళ్ళీ మళ్ళీ మానవ జన్మ ఎత్తవలసి ఉంటుంది. మానవ జన్మ కన్నా అధమంగా ఉండే జన్మ కూడా మనకి లభించవచ్చు. అంటే ఏ కుక్కగానో పిల్లిగానో అదే మేకలానో కోడిలానో జన్మిస్తే అదే తిరిగి తిరిగి పాపకర్మలు మన దగ్గరికి దరిచేరుతాయి. సో మనం ఇలా ప్రాక్టికల్గా కనుక ఆలోచించినట్టయితే ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ పర్సన్సే ఉన్నారండి. చదువుకున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంది. వాళ్ళకి మంచి చెడు, న్యాయం, ధర్మం వీటికి వ్యత్యాసం అనేది అందరికీ తెలిసిందే.
పూర్వము అనాగరికత, అంతగా చదువుకున్న వాళ్ళు లేకపోవడం, ఒక సాంప్రదాయము పెద్దలు పాటించారు, మనం కూడా పాటించాలి అనే ఒక గుడ్డి నమ్మకంతో ముందుకు వెళ్ళేవాళ్ళు. అవే సాంప్రదాయాల్ని పాటిస్తూ వస్తున్నాం. కానీ అందులో ఏది సరైన పద్ధతి, ఏది పాటించాలి, ఏది పాటించకూడదు, ఏది న్యాయమైన పద్ధతి అనేది మనం ఎప్పుడూ తెలుసుకోవాలనే ప్రయత్నం చేయలేదు. సో ఇలా జంతు వధ అనేది ఒక ఆటవిక చర్య అండి. ఇది ఏ సాంప్రదాయాన్ని పాటించాలి అనేది మనకు high court and Telangana government వాళ్ళు, ఇంకా దేవాలయ కమిటీ వాళ్ళు కూడా ఎన్నో చర్చలు జరిపి ఏ దేవతలు జంతువధను కోరడం లేదని, జంతువధ నిషేధమని, దానికి ప్రత్యామ్నాయంగా వివిధ రకాల శాకాహారంను మనం సమర్పించుకోవచ్చని వాళ్ళు తీర్మానించారు. సో మనమంతా కూడా అదే పాటించాలి. సో ఇదండి ఈరోజు నేను చెప్పాలనుకున్నది. మీరంతా కూడా ఈ విషయాలను తెలుసుకుని జంతు బలిని ఆపివేయడం వల్ల వాటికి నూతన ఉషోదయం, కొత్త ఉదయం, అవి కొత్త వెలుగును చూస్తాయి. వాటికి ప్రాణదానం చేసిన వాళ్ళం అవుతాం మనము. ప్రాణదానం కన్నా గొప్పదానం ఏముంటుందండి? మీరే వాటికి దైవంతో సమానం అవుతారు. సో అందుకే ఈరోజు బోనాలు పండుగ మరియు జంతు వధ గురించి నేను చెప్పాలనుకున్నాను. సో మీరంతా కూడా ఈ వీడియోని నచ్చుతారని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ని చాలామందికి పాస్ చేయండి. మీరు పాస్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ చాలామంది తెలుసుకుని ఎన్నో జంతు ప్రాణాలు కాపాడబడతాయి. తప్పకుండా మీరు ఈ వీడియోని మొత్తం కంప్లీట్గా చూసి షేర్ చేయండి. చాలామందికి ఈ నాలెడ్జ్ని షేర్ చేసి ఒక మంచి పనిని చేసిన వాళ్ళుగా నిలవండి.